$10 అవ్వాలి స్టార్టింగ్. అప్పుడు మనకి ఏంటంటే Google pin అనేది వస్తుంది అన్నమాట. ఇలా నేను అయితే మాటలు రావట్లేదు కానీ వర్షం వస్తుంది నిజంగా అంత.
ఆనంద బాష్పాలు.
అవును, నిజంగా దేవుడు కూడా నన్ను దీవిస్తున్నాడు తన సంతోషంతో. అంత హ్యాపీ ఈ Google pin పంపిస్తారు. ఇక్కడ వరకు రావడానికి నా ఒక్కదాని కృషి అయితే లేదు. మీరు విన్నారు కదా, ఎంతమంది ఫ్రెండ్స్ ఫ్యామిలీగా నన్ను చూసుకుని ఎంత సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ వరకు వచ్చాను ఫ్రెండ్స్. ఇంత ఇష్టం లేకుంటే అంత టైం స్పెండ్ చేస్తారన్న ఎక్కడో హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చి. అందరికీ నమస్తే. ఈరోజైతే రెండు విషయాలను బట్టి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీనెస్ ఈరోజు మీతో ఇలా పంచుకోవడం అనేది నాకు డబల్ అండి. మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. రెండు కూడా మీకు తమ్నేల్లోనే చూపించేశాను కదా. ఒకటి మా అన్న రావడం మా ఇంటికి, ఆల్రెడీ తమ్నేల్లో ఉంది మీకు. ఇంకొకటి సర్ప్రైజ్ కూడా నాకు గూగుల్ నుండి ఇలా పిన్ రావడం అనేది ఇంకా ఇంకా హ్యాపీ అండి. నాకు అస్సలు నేను అనుకోలేదు Google pin అనేది. అసలు Google pin వరకు నా జర్నీ వచ్చిందంటే అది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఏంటంటే ఇది కూడా నా ఒక్కదాని కష్టం అస్సలే కాదండి, అసలు కాదు. అవును, నిజంగా ఇదంతా కూడా నాదొక్కదానిదే కాదు, మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ Google pin వరకు నా జర్నీ వచ్చింది. ఇదైతే మామూలు విషయం అయితే కాదు. నన్ను ఎంతమంది అన్నలు అలాగే ఎంతమంది సిస్టర్స్ సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ ముందుగా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే కనుక నాకు ఈరోజు అసలు నేను అనుకోలేదండి, అసలు అనుకోకుండా అన్న ఇలా మా ఇంటికి రావడం అనేది అది మామూలు విషయం అనేది కాదు. ఈ Google pin అయితే నాకు జూలై 14 వచ్చిందండి. కానీ ఇప్పుడు చేస్తున్నానంటే ఇప్పుడు వరకు నాకు ఖాళీ లేదు అసలు. కానీ అన్న వచ్చే సమయానికి ఇలా రెండు హ్యాపీనెస్లు ఒకే వీడియోలో పెట్టడం నిజంగా అన్న అసలు మామూలు విషయం కాదు.
కలిసి వచ్చినాయి ఈరోజు.
ఎందుకు ఎవరన్నా అయితే ఏంటి, Google pin వచ్చిన వెంటనే వీడియో చేస్తారు కదా, మామూలు విషయం కాదు. కానీ నాకు అవ్వలేదు, ఇంకా అలా చేద్దాం చేద్దామని బిజీలో ఉండిపోయాను. కానీ ఇలాగా ఈరోజు మా Kranti Anna Kranti Anna అని ఎప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాను కదా, అలా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, ఇకపోతే కనుక ఈ Google pin కోసం చెప్పేది ఏంటంటే, చాలా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి. అంత తొందరగా మనకైతే Google pin రావడం అనేది నార్మల్ విషయం అయితే అస్సలు కాదండి. ఇప్పుడు కొంతమందికి అయితే కనుక 4 మంత్స్ 5 మంత్స్ పట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చాలా వీడియో చూశాను, ఈ Google pin కోసం అప్లై చేసిన తర్వాత రావట్లేదంట. కానీ నేను జూలై 1ని అప్లై చేశానండి గూగుల్ పిన్కి. 14 కల్లా మనకి ఇంటికి తీసుకొచ్చేసి ఎవరో తను పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చి ఇచ్చారు. నిజంగా నేను నమ్మలేకపోయాను. నేను ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా అసలు నేను ఇప్పుడు 4వ ఛానల్ ఇది నాది పోవడం. నా ప్రతి వీడియోలో కూడా మీతో చెప్తూనే ఉన్నాను. నాకు పోయి ఛానల్స్ పోయి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ పెట్టేదాన్ని, పోయి మళ్ళీ పెట్టేదాన్ని, ఇసుగు లేకుండా అలా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఇప్పుడు నా యూట్యూబ్ జర్నీని Google pin వరకు తీసుకొచ్చానంటే నేను ఆపకుండా ప్రయత్నం చేసినందుకు, ఆ ప్రయత్నం మీ అందరి వల్ల కూడా నాకు సక్సెస్ని తీసుకొచ్చింది. ఇదైతే కనుక నాకు 100లో 50% మాత్రమే ఫ్రెండ్స్, అది కూడా మీ వల్లే. ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఈ YouTube journey అనేది ఫస్ట్ 500 సబ్స్క్రైబర్స్ అలానే 10 మిలియన్స్ వ్యూస్ వచ్చాయంటే అది మనకి మానిటైజేషన్ అయిపోద్ది, అది 3 మంత్స్లో. అలా నాకు కాలేదు. తర్వాత ఇంకో మానిటైజేషన్ ఉంటది. అదేంటంటే 500 సబ్స్క్రైబర్స్ అలాగే 3000 వాచ్ అవర్స్. అప్పుడు నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. 3000 వాచ్ అవర్స్ అయిపోయింది. అయిన తర్వాత మనం అయితే గనక ఏంటి మినీ మానిటైజేషన్ అవుతది. మినీ మానిటైజేషన్ అయిన తర్వాత 3000 వాచ్ అవర్స్ అయిన తర్వాత ఏమవుతదంటే మనం ఇలా అప్లై చేసుకోవాలన్నమాట.
భవేంద్రన్.
దేనికి 3000 అయిపోయినండి మనకి ఇలాగా Google pin వచ్చేదండి.
ఎందుకు అలా చేశారు?
మనకేంటంటే $10 అవ్వాలి స్టార్టింగ్. అప్పుడు మనకేంటంటే Google pin అనేది వస్తదన్నమాట. ఇలా నేను లైవ్ చేస్తున్నాను. మామూలుగా చేసేటప్పుడు అన్న వాళ్ళు అడిగారు. అన్న, నాని అంటాను కదా! అన్న వాళ్ళ అబ్బాయి పేరు, చిన్న అబ్బాయి పేరు నాని, పెద్ద అబ్బాయి పేరు అభి అన్నమాట. వీడియో చూస్తూ ఏంటత్తా అని ఇలా మాటల్లో అడుగుతుంటే మనకి $10 అవ్వాలి నాని, ఆ $10 అవుతేనే మనకి Google pin వస్తది. అప్పుడు $100 తర్వాత అవ్వాలని చెప్పా. అయితే అత్త నేనే ఫస్ట్ చేస్తా, నేనే ఫస్ట్ చేస్తాను అన్న, నాని కూడా అన్నారు. సరే అనేసి అన్నాను. $10 అవ్వాలి కదా అనేసి. అయితే పాపం మా అన్న ఫోన్ నుండి చేస్తుంటే అవ్వలే. ఎంత ట్రై చేసినా పాస్వర్డ్ అడుగుతది కంపల్సరీ.
పిన్ అడిగింది పాస్వర్డ్.
ఎవరికైనా మనం మనీ సెండ్ చేయాలంటే ఏంటిది మెంబర్షిప్ కానీ ఇలాగ సూపర్ చాట్ ఇవన్నీ ఎలా ఉంటదంటే మెంబర్షిప్ ఏంటంటే 49, 59 రూపీస్ అన్నమాట. ఇప్పుడు ఏంటది స్టిక్కర్స్ అని ఉంటది. అలాగే సూపర్ చాట్ ఉంటది. అది 20 దగ్గర నుండి 1000, 2000 వరకు చేయొచ్చు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి. కానీ నాకైతే కనుక స్టార్టింగ్ ఆ రోజు నాని ఎక్కడ గూగుల్లో గేమ్ ఆడేటోడంటే ఎప్పటి నుండో గూగుల్లో గేమ్ ఆడుతుంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చిన డబ్బులు అన్నీ కలిపి ఆ రోజు కాయిన్స్
కాయిన్స్ అవి. మామూలుగా కాయిన్స్ ఇన్ని కాయిన్స్‌కి అమౌంట్ వస్తదని కాయిన్స్ ఉంటాయన్నమాట అందులో.
కాయిన్స్ ఉండేయన్న.
ఆ!
అది ఏం చేశారు ఆ రోజు అన్న చెయ్యాలి. అసలు నేనే చేస్తానమ్మా ఫస్ట్ గాను నీకు అనేసి అన్నారు అన్న.
అవును. అవును.
అయితే ఎంత ట్రై చేసినా అన్నకు అవ్వలేదు. ఇదేంట్రా ఇలా అయిందనేసి నాని నువ్వేమన్నా ట్రై చేయనేసి నానికి ఇచ్చారన్న. అయితే ఏమైంది, ట్రై చేసి ట్రై చేసి తన <chuckles> ఆ కాయిన్స్ అంట, కాయిన్స్ 200 రూపాయలు అనుకుంటాను కదన్నా.
నాకు కూడా తెలీదు కాయిన్స్ ఉండేవని. 1000 కాయిన్స్‌కి ఎంత వస్తదని చెప్పాడు.
అంత ఎంత వస్తుంది అనేసి ఆ రోజు ఏం చేశాడు, స్టార్టింగ్ 100 సెండ్ చేశారన్నమాట. అత్త ఇదిగో నీకు నేను మెంబర్షిప్ తీసుకున్న సూపర్ చాట్ చేసా, ఇవి నా సొంత డబ్బులు అత్త, నేను డాడీ సెల్ నుంచి అవ్వట్లేదు కదా, నేను ఇలా ఏం చేశానంటే నేను ఎప్పటి నుండో ఆడేదాన్ని గూగుల్లో ఏంటిది గేమ్, ఆ గేమ్కి కాయిన్స్ వచ్చి వచ్చి ఇప్పుడు ఇలా నాకు అమౌంట్ ఉంటే అది నీకే సెండ్ చేస్తున్నాను అత్త, నీ ఫస్ట్ ఏంటది నీ సూపర్ చాట్ నేనే చేశాను అత్త అన్నాడు అనమాట. నిజంగా తను చేసినందుకు నాకు 10 రోజుల్లోనే నా $10 అయిపోయినాయి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇంకా అలా చేస్తుండే అన్న అయితే ఇంకా రోజు చేస్తుంది. తర్వాత పద్మక్క, మంజు తమ్ముడు, మా శాంతి చెల్లి, మీకు తెలుసు కదా శాంతి చెల్లి ఎంత సపోర్ట్ చేస్తారు మీ అందరికీ తెలుసు, నన్ను ఫాలో అయ్యే మీ అందరికీ. ఇంకా రాము తమ్ముడు, మహేష్, చాలా ఉన్నారు పేర్లు అయితే ఒక్కొక్కరి పేరు చెప్పాలన్నా కూడా మనకి టైం కూడా సరిపోదు. అశ్విన్, ఇంకా నేను మర్చిపోయిన వాళ్ళందరూ కూడా నన్ను క్షమించాలి. చాలా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు మీ అందరి వల్ల కూడా నాకు ఇంతమంది ఏంటంటే ఊరికనే డబ్బులు ఇవ్వరు, కానీ మీరు అలా ఊరికనే నాకు సెండ్ చేసి నేను మంచి అంటే నాకు ఒక సపోర్టివ్గా మీరున్నారనే ధైర్యాన్ని నాకు ఇచ్చారు. చాలా చాలా thank you. అంటే అందరూ సపోర్ట్ చేస్తేనే నాకైతే $10 అయ్యిందన్నమాట. $10 అయిన తర్వాత మనం అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్నాక ఈ Google pin పంపిస్తారు. ఇక్కడ వరకు రావడానికి నా ఒక్కదాని కృషి అయితే లేదు. మీరు విన్నారు కదా, ఎంతమంది ఫ్రెండ్స్ ఫ్యామిలీగా నన్ను చూసుకుని ఇంత సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ వరకు వచ్చాను friends. Thank you, thank you so much. నన్ను అసలు ఒక ఎవరో తను యూట్యూబర్ అన్నట్టుగా కాకుండా సొంత ఫ్యామిలీలా చూసుకున్నారు. ఈ యూట్యూబ్ నాకు మనీ ఇస్తుందో ఇవ్వదో తెలియదు, కానీ మంచి బంధాలను ఇచ్చింది. అలాగే మంచి అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని ఇచ్చినందుకు నిజంగా యూట్యూబ్కి ఫస్ట్ చాలా thanks అండి. ఎందుకంటే ఈ రోజుల్లో పక్కవాడు ఏమైపోతున్నా పట్టించుకోలేని రోజులు.
నిన్ను కూడా తీసాను.
అలాంటిది వాళ్ళకి ఏంటంటే నేను లైవ్ పెట్టినా, వీడియో పెట్టినా, ఏం పెట్టినా కానీ నార్మల్గా ఏంటి అసలు వాళ్ళకి ఎంత పనిలో ఉన్నా కానీ నేను గంట పెట్టినా, 2 గంటలు పెట్టినా వాళ్ళు పని చేసుకుంటూ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు నిజంగా చాలా చాలా ఎంతమంది అన్నా నిజంగా మీకు టైం ఉన్నా కానీ గంటల తరబడి ఎలా చేసేవాళ్ళు అన్నా నాకు నిజంగా.
అదే అదెంత తీసాను, నాకు ఫోటో తీసి
ఎందుకంటే నా వాళ్ళు చాలా జనం ఉన్నారు, వాళ్ళు కూడా ఎప్పుడు అసలు వాళ్ళకి టైం లేదు టైం లేదు అనేవాళ్ళు.
డిలీట్ చేసావు. బాయ్.
మీరు ఎంత టైం అంత పనిలో ఉండి కూడా అన్న అయితే చెప్పలేకపోతున్నారు. నేను అసలు నాకైతే మాటలు రావట్లేదు, కానీ వర్షం వస్తుంది నిజంగా అంత.
ఆనంద భాషలో.
అవును, నిజంగా దేవుడు కూడా నన్ను దీవిస్తున్నాడు తన సంతోషంతో. అంత హ్యాపీ ఫ్రెండ్స్. వీళ్ళు ఎన్ని పనుల్లో కూడా నన్ను లైవ్ చేసిన, వీడియో చేసిన, కీర్తన ఈ మిస్టేక్ ఉంది నువ్వు సరి చేసుకో, నువ్వు ఇలా చేస్తే బాగుంటుందని నాకు ప్రతిదీ చెప్తే ఇంతవరకు తీసుకొచ్చారు. అందరికీ నిజంగా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా నాకు ఫుల్ మానిటైజేషన్ అవ్వాల్సింది ఉంది. మీ అందరూ కూడా ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కనుక మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much friends అందరికీ. అన్న నన్ను నిజంగా ఇంతగా ఆదరించి ఇంత ప్రేమ ఇంత సపోర్ట్ ఇస్తున్నా మీకు కూడా చాలా thanks అన్న. అంటే మీరు ఇంకా నన్ను ఆ మాట అన్నెవరు అనుకోండి నాకు తెలుసు, కానీ నా ఆనందాన్ని ఇలా అయితే చెప్తున్నాను. ఈరోజు అసలు అన్నది మామూలు పని కాదండి, అసలు చాలా అర్జెంట్ పని. అయినా ఆ పని చూసుకుని లేట్ అయినా కానీ నాతో ఇంత టైం స్పెండ్ చేశారంటే చెప్పండి అసలు నేనైతే చెప్పలేను. కానీ ఎంత ఇష్టం లేకుంటే అంత టైం స్పెండ్ చేస్తారన్న. ఎక్కడో హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చి నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ మూమెంట్స్ని, ఈ రెండు సంతోషాలని ఒకేసారి మీతో పాలు పంచుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు ఏమనిపిస్తుందో కంపల్సరీ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. I mean request, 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 please support my family.
అవును friends, అవును friends, thank you, thank you so much.